ఎత్తరా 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 కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓటర్ మహనీయులారా, మార్పు కోసం ఓటు, అభివృద్ధి కోసం మీ మద్దతు, మార్పు కోసం పనిచేసే నాయకురాలే మన జల్తారి రేణుకా శ్రీనివాస్ గారు. ప్రజల సమస్యలపై అనునిత్యం పోరాడే తత్వం మన జల్తారి రేణుకా శ్రీనివాస్ గారిది. ఆపదలో ఉన్న వారికి అండగా ఉండే తత్వం మన జల్తారి రేణుకా శ్రీనివాస్ గారిది. వారి గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుపై ఓటు వేద్దాం. మన పీసర గ్రామ సర్పంచ్గా జల్తారి రేణుకా మీ యొక్క అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి పీసర గ్రామ సర్పంచ్గా జల్తారి రేణుక వారి గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుపై ఓటు వేద్దాం. పీసర గ్రామ సర్పంచ్గా జల్తారి రేణుకా శ్రీనివాస్ గారిని అత్యంత మెజారిటీతో గెలిపించుకుందాం. కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు. గెలిపిద్దాం, గెలిపిద్దాం జల్తారి రేణుకా శ్రీనివాస్ గారినే గెలిపిద్దాం, గెలిపిద్దాం జల్తారి రేణుకా శ్రీనివాస్ గారినే గెలిపిద్దాం. అభివృద్ధి చేసే వాళ్ళని గెలిపించుకుందాం. స్థానికులను ఎల్లప్పుడూ ప్రజల దగ్గర ఉండి ప్రజల సమస్యలు అవగాహన ఉన్న వ్యక్తి మన జల్తారి రేణుకా శ్రీనివాస్ గారు.
ఉన్నాను. ఒక్కపారి జల్తా రేణుక గారిని కత్తెర గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. ప్రతి వార్డుకు పోయినా ఏ సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు లేవు, వీధి లైట్లు లేవు. ఏ వార్డుకు పోయినా బ్రహ్మరథం పడతారు మాకు. ఎందుకంటే ఈ సమస్యలు స్థానికుడు కాబట్టి స్థానికుడే చేయగలుగుతాడు.
స్థానికుడు ఎందుకు చేయగలుగుతారంటే కష్ట సుఖాలు తెలిసిన రేణుక తెల్లారులెత్తే వ్యవసాయం అంటే ఏందో తెలుసు, ఆమెకు కష్టం అనేది తెలుసు. కడమ అభ్యర్థులకు తెల్లారులెత్తే హన్మకొండలు ఉంటారు వాళ్ళు. ఒక్కపారి గ్రామ ప్రజలారా దయచేసి మీ అమూల్యమైన ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపారని కోరుతున్నాను. ఇన్ని రోజుల బట్టి ఇరవై ఏళ్ళ బట్టి కాంగ్రెస్ పార్టీలో మేము ఉంటే ఈరోజు మా పేరు లేకుండా పోయింది. అందుకే దేనికైనా మంచిదే, యుద్ధాన్ని సిద్ధమని ముందుకు వచ్చాను. మీరొక్కపారి మాకు ఆశీర్వదించి భారీ మెజార్టీతోటి గెలిపారని కోరుతున్నాను.
జై కాంగ్రెస్.